హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నా. ఏంటి సంజు సీక్రెట్గా చెప్తున్నావు అని అనుకుంటారేమో. ఇప్పుడు టైం అయితే నైట్ 12 అయింది. మనం గట్టిగా అరిచి గీ పెట్టినా ఇక్కడ ఎవరు రారు. అక్కడ ఇప్పుడు మేమైతే గుడివాడలో ఉన్నాం అనమాట. అయితే ఏంటి ఈ టైంలో పొయ్యి దగ్గరకు వచ్చాను అంటే, నేను ఈరోజు ఇప్పుడు రవ్వ లడ్డు అయితే చేస్తున్నానండి. రేపు హనీ వాళ్ళ భోజనాలు ఉన్నాయి చర్చిలో అనమాట, వాళ్ళు పెడుతున్నారు. ఇంకా హనీ ఇవి అనమాట ఇవి. ఇంకా సరే రవ్వ లడ్డు చేయమంటే ఇంకా నేను చేద్దామని వచ్చా. ఇంక ఈలోపు హనీ నాతో పాటే ఉండిద్ది కాబట్టి ఎలాగో ఇంకా మా ఆయన కూడా వచ్చాడండి. సర్లే ఫస్ట్ అయితే కొంచెం టీ తాగుదామని కొంచెం టీ పెట్టుకున్నాము. ఆ రవ్వ లడ్డు అయితే ఇప్పుడు నేను చేస్తున్నా. అంటే చాలామందికి వచ్చు రవ్వ లడ్డు, రాదని నేను అన్ను. ఎవరైనా ఒకరు ఇద్దరు రాని వాళ్ళు ఉంటారు కాబట్టి వీడియో అయితే తీస్తున్నా. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా చూసి అయితే మీ ఇంట్లో ట్రై చేయండి. డెఫినెట్గా ఎక్సలెంట్గా వచ్చింది రవ్వ లడ్డు. మళ్ళీ మళ్ళీ అదే ప్రాసెస్తో చేస్తారు. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆ ప్రాసెస్లో భాగంగా ఫస్ట్ పాలైతే కాచి పెట్టుకుంటున్నానండి. ఇవి కాచి పక్కన పెట్టేయాలి, చల్లారి పెట్టుకోవాలి. మనం రవ్వ లడ్డు వేపిన తర్వాత కలుపుకోవడానికి అనమాట పాలు. ఇవి కాచి చల్లారి పెట్టేసుకుందాం. తర్వాత అయితే రవ్వది వేపుకుందాం అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, రవ్వ లడ్డూలకి అయితే కొబ్బరికాయ కొట్టమంటే కొబ్బరికాయ కొట్టాను. ఇది ఎంత పచ్చి
పచ్చి కొబ్బరా ఎండి కొబ్బరా?
ఆ పిల్ల ఏది చెప్తే అదే చేస్తాను ఫ్రెండ్స్ అన్నట్టు చెప్తుంది.
కొబ్బరి. ఇది ముక్కలు చేసి ఇప్పుడు అక్కకి ఇస్తే ప్రాసెస్ చేసింది.
నువ్వు చేసావు కానీ ఒకసారి నా వీడియో చూసాను, చెప్పు ఎలా చేసావు.
చేసా నేను. సంజురాజ్ వీడియో చూసి నేను రవ్వ లడ్డూలు ట్రై చేసా, బాగా వచ్చినాయి.
ఎన్నాళ్ళు అవుతుంది?
ఫస్ట్ ఏదో చేశాను అన్నావు, నాశనం చేశాను అన్నావు.
ఫస్ట్ ఒకసారి చేశాను ఉప్మా, దాన్ని ప్లేట్లో వేసి దాన్ని ఆరబెడితే కూడా గట్టిగా అవలా.
ఉప్మా అయిందా? అయినా టేస్ట్గా ఉందని తినేసావేంటి?
మొన్న రీసెంట్గా చేసా సంక్రాంతి, అదే ఉపాస కోటలు అయ్యాక చేసా మొన్న రీసెంట్గా, బాగా వచ్చింది. మా అమ్మమ్మ కూడా బాగున్నాయి అని చెప్పింది.
అందుకని ఇప్పుడు ఇద్దరే కలిసి చేస్తున్నారా మళ్ళీ?
ఇది తురమనా
తురమాల్సిందే, మిక్సీ వద్దు.
మిక్సీ వద్దా?
మిక్సీ వేస్తే మనకు ఆ కన్సిస్టెన్సీ రాదనమాట,
పెద్ద టాస్కే.
మామూలుగా ఉండదు మరి మనతో. ఎలా పెట్టావు కొబ్బరి చూపించు నాకు. ఇలా నిలువుగా పెట్టు.
ఇలాగా ఇలాగా ఇలాగా
మళ్ళీ అడ్డం పెట్టు. అలాగే.
అమ్మో, ఎప్పుడు
వస్తారు కాసేపు ఆగి.
కాసేపు బాగా అమ్మగారు ఆడవాళ్ళు లేరు, అమ్మంటాం లేదు.
సువర్ణక్కని రమ్మను.
మళ్ళీ మళ్ళీ ఇదే టీ కావాలంటావు తెలుసా?
ఏంటి ముగ్గురు మీటింగ్ పెట్టారు?
ఇదిగో హనీ కొబ్బరి కోరితే అది కావాలి.
టైం ఏమన్నా 10 అయింది అనుకుంటున్నారా? 12:30 అవుతుంది.
నువ్వైనా ఎప్పుడు పడుకుని పోతావుగా, నీకే నిద్ర పట్టట్లేదా?
ఎందుకు లేసావు అసలు? నువ్వు ప్రార్థన చేయాలిగా పడుకుంటే.
హనీ లేపేసింది, రవ్వ లడ్డూలు చేద్దాం రా అన్నయ్య రా అన్నయ్య అని.
అదిగో తీస్తుందిగా.
చేస్తుంది.
నాకేదైనా పని అప్పు చెప్తే డెడికేషన్తో చేస్తా.
ఎవరి డెడికేషన్తో
మొన్నటిదాకా పీక్కిపోయింది మొహం, ఇప్పుడేంటి కళొచ్చింది, తింటున్నావు బాగా?
హాస్పిటల్కి వెళ్ళా, తినపోతే గొంతులో పై పై అన్నాడు.
వెళ్ళావు హాస్పిటల్కి? ఏమన్నారా?
వెళ్ళిందంటుంది అలాగే చెప్తుంది.
వెళ్ళా, బెడ్ లేదు, బెడ్ లేకపోయినా అలాగే అలాగే వస్తుంది, ఎండోస్కోపీ ఏం అవసరం లేదు అన్నారు.
ఎండోస్కోపీ దేనికి చేస్తారు? గ్యాస్ అనుకుంటా కదా చేస్తారు.
కడుపులో ఏమన్నా ఉంటే చేస్తారు,
గ్యాస్ కాదు, గొంతుకు, ఈ గొంతుకులో ఏమన్నా తేడా ఉన్నా లేదా పొట్టలో ఏమన్నా తేడా ఉన్నా అది వేస్తారు.
ఎండోస్కోపీ తెస్తారు.
ఆ పైప్ లోపల పంపించి తెలుసుకుంటారు. అదేంటి దాని నిండా కెమెరాలు ఉంటాయంట.
కెమెరానే అంట, కెమెరానే
కెమెరానే ఎండోస్కోపీ అంటే.
ఆ కెమెరాల నుండి తెలుసు.
పంపిస్తారంట లోపలికి. నీకు సగం భయంతో నేను మానేసి ఎన్నాళ్ళ నుంచి వెళ్ళకుండా హాస్పిటల్కి. బాగా
పొగ మంచు పడుతుంది
పొగమంచు పడుతుందా?
ఫుల్గా, కూర్చోలేకపోతున్నాం, ఉండలేకపోతున్నాం, చలేసేస్తుంది. కానీ హనీ
ఆడుకుంటున్నాను నేను అన్నా, నువ్వు కోపడతావా?
తర్వాత ఆడుతుంది కానీ ఫాస్ట్గా కనుక కానిచ్చి.
అయిపోయినాయి ఇంకా రెండు ముక్కలు అంట.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రవ్వ లడ్డూల కోసం అయితే జీడిపప్పు కిస్మిస్ వేపుకుందాము ఫస్ట్.
మా బావ నా ఆలోచన నా వదిలేస్తే బాగోదు కానీ మా బావ పాలకొల్లు
హనీ కొబ్బరి తురుముతానే ఉంది ఇంకా.
అనుకున్నా ఇంకా కింద కూడా లేవని.
నూనె వేసావా?
నూనె కాదు నెయ్యి.
ఎందుకు కొంచెం కింద కూడా
జీడిపప్పు వేసుకుందాం ఇప్పుడు. అలాగే కిస్మిస్ కూడా వేసేసుకుంటాను. రెండు వేసుకుందాము దూరగా. ఈ గరిటెతో తీయడానికి వస్తాయో రావో. ఈ గరిటెలు ఎక్కడ ఉన్నాయో, ఎక్కడ దొరకలే.
అయిపోయిందా?
అయిపోయింది,
ఇంకా ఎండు కొబ్బరి కొయ్యాలనుకుంటగా.
కోస్తా.
చిన్న చిన్న పనులు ఆ పిల్లకి చెప్పి పంచదార మిక్సీలో వెనక్కి
ఇది చిన్న పనా? నా కష్టాన్ని గుర్తించట్లేదు.
తీసేసుకుందామండి, వేగిపోయినాయి.
ఓకే, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం రవ్వ వేసేసుకుందాం.
ఫోన్ ఎంత చల్లగా అయిపోయిందో బయట పెట్టేసరికి.
అని వేద్దాం ఆ రవ్వ ఇది సరిపోద్ది అంటావా?
బయట ఫుల్ పడుతుంది మంచు.
వెయ్యి పావు కిలో.
ఎక్కడ ఉందో తీ మరి.
అదిగో బేషన్ ఉంది చూడు పక్కన. అదిగో ఈ ఎల్లుల్లిపాయలు ఉన్నాయి చూడు.
రవ్వ లడ్డు మజా అంతా మనం వేపుకునే దానిలోనే ఉండిద్ది అన్నమాట.
అమ్మో, ఇదేంటి ఎంత గట్టిగా ఉంది?
నువ్వు వేయలేవు అనుకుంటా.
సో నాకు ఒక కేజీ పావు అయితే నేను వేసుకుంటున్నా.
ముక్కలు తగిలేటట్టే తిప్పుతా.
అలా బాగోదు కానీ
ఇదేంటది పని చేయి నువ్వు.
ఆపరేషన్ చేస్తున్నావు ఎందుకు?
రేపు పొద్దున కల్లా కోసి ఇచ్చేస్తా నేను. నాకు అసలు కటింగే రాదు.
తెల్లారిపోయింది నీకు.
అదే అంటే నాకు అసలు కటింగ్ రాదు. మమ్మీ,
బయట అయితే ఫుల్గా పడుతుంది మంచు, అసలు ఉండలేకపోతుంది పొగ మంచు.
ఇప్పుడు మనం బయటకు వచ్చాకే వచ్చేసింది. అప్పుడు మనం వచ్చినప్పుడు లేదు.
అంటే మంచి పడే టైం ఇదే కదా.
అవునా?
ఇదిగోండి, ఇట్లాగా దోరగా వేయించుకోవాలన్నమాట. తీసేద్దాం ఇప్పుడు.
ఒకటి కోసేసాను అసలు తెల్లట్లు అంటే నువ్వు రెండు రెండు పట్టుకున్నావు.
పంచదార పొడి చేస్తున్నాను యాలక్కాయలు వేసి.
కొబ్బరికాయలాగా ఇటు వస్తావా?
కొబ్బరి గట్టిగా ఉంది.
ఓకే అండి, ఇది తురిమిన కొబ్బరి అయితే వేసుకొని వేపుకుందాము. నెయ్యిలో నెయ్యి వేసుకున్నా ఒక స్పూను పచ్చి కొబ్బరి.
ఇది కూడా కొంచెం కలర్ మారే వరకు వేపుకుందాము. పచ్చి కొబ్బరి నేతిలో వేపితే కనుక సూపర్గా ఉంటుంది అసలు టేస్ట్.
మరి ఇవి దేనికి?
అవి పంటికి తగలడానికి.
పంటికి తగలడానికి ఎండు కొబ్బరి ముక్కలు వేస్తావా?
పిల్లలు
ఆ పిల్లకి ఇప్పుడు వెలిగింది.
ఇదైతే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మసాలాకి రెడీ చేసుకోవాలి రేపు పొద్దునకి.
కానీ ఇందులో ఇయ్యి అది
వేస్తావు మొత్తం?
మొత్తం అయిపోయింది. రవ్వలో మిక్స్ చేసేస్తా ఇప్పుడు. నేనే చేస్తున్నా రవ్వ లడ్డూలు,
మొత్తం నువ్వే చేస్తున్నట్టుంది.
మొత్తం నేనే చేస్తున్నా. బేషన్లు వేసుకుంటే పోయేదేమో అక్క.
బేసలో సరిపోదు. అయినా ఈ ప్లేట్ కూడా చాలా పెద్ద ప్లేట్ పెట్టాలి.
లడ్డూలు ఇందులో పెట్టుకోవాలి.
దబరాలో వేసేద్దాంలే.
వేసాను దబరాలు అప్పుడు
వేసే పెద్ద దబరా ఉంటుంది. అదే పెద్దదంటే అది కూర వండుతాం.
కూర ఉండేది దబరాలు, బిర్యానీ దబరాలు వేసుకోవాల్సిన దాంతో
పంచదార కూడా కొంచెం వేయండి ఒక గుప్పుడు వీటికి.
పంచదార కూడా తగిలిద్దా నోటికి.
అది పంటికి తగిలితే బాగుంటుంది.
అది పెద్ద పంచదార తగిలితే పంటికి
అవును, లైట్గా తగిలిద్ది కాబట్టి తెలియదు.
అవసరం లేదండి. అందులోనే
వేడిగా ఉంది కలపాలి. గిన్నె తెస్తా ఉంది దీంట్లో ఈలోపు గిన్నె తెచ్చి గిన్నె
ఇది కూడా వేస్తావా?
అది వెయ్యాలి ఉండు.
ఇది పట్టుకో, ఈలోపు గిన్నె తెస్తా.
అది కూడా వేస్తారు.
ఏం వాసన వస్తుంది ఇక్కడ?
ఎండ్రాయిల్
ఎండువేలు తెచ్చావేంటి?
పోలీసు సోడాకి ఇద్దాంలే అని తెచ్చాను. అది దానికి కూడా మన అంటే ఫైనల్గా అయితే ఈ ఎండు కొబ్బరి కూడా కొంచెం వేసేసుకుందాం.
పడేసిందా?
ఏం పడేలా.
భలే బబ్బబ్బబ్బా కొబ్బరి ముక్కలు భలే ఉన్నాయి అంటున్నా, పంటికి తగిలేలాగా.
పంటికి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కొబ్బరి ముక్క పెట్టాలి.
ఎక్కువే వస్తుంది గిన్నె.
అన్ని లడ్డూలు ఓగా కానీ
ఇయ్యే 200 300 ఉంటాయి.
ఏంటి మార్చేస్తున్నావా? చాలలేదా?
మిక్స్ చేయడానికి పెద్ద గిన్నెలో పెట్టుకుంటున్నాం. ఇక్కడ ఉంది ఆ చిన్న గిన్నె, ఎక్కడ ఉందో ఎతికి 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 కనపడదు దీంట్లో వేసి.
ఆఫ్ చేసేసుకుంటున్నాను స్టవ్. అదే అది వేసి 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 అన్నకి చెప్పి
వేసాక
లేదా అయిపోయేది ఇంకా.
వేసిందని తీసాను.
ఓకే అండి, వేపుకోవడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే కలిపేద్దాం అది.
ఇది కూడా కలిపేస్తున్నావా? ఏంటిది అది చెప్పాలి నువ్వు.
కొబ్బరి,
పచ్చి కొబ్బరి.
పచ్చి కొబ్బరి
పచ్చి
పచ్చి కొబ్బరి,
తురుము నేతిలో వేపిన పచ్చి కొబ్బరి.
కొబ్బరి నెయ్యిలో.
పచ్చి కొబ్బరి తురుము.
బయట పెట్టుకున్నాను. బయట పెట్టుకున్నాను లోపల రాలేదు.
ఎందుకు? ఓకే అండి, ఇదంతా మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులో పాలు కలిపేసుకుందాం మనం.
కొబ్బరి ముక్కలు వేయలేదు.
వేస్తా వేస్తా. కొబ్బరి ఏంటంటే పంటికి తగలాలి అన్నారు కదా.
తినేటప్పుడు ఒకటి నోట్లో వేస్తావా?
ఇదిగోండి పాలు కూడా వేసేసుకుంటున్నాం.
పళ్ళు లేని వాళ్ళు ఏం చేస్తారు మరి? తగలదు వాళ్ళకి.
నాకు ఇప్పుడే తినాలనిపిస్తుంది కొబ్బరి.
తినేవా పక్కన కూర్చొని ప్లేట్లో పెట్టుకొని.
అవి తెచ్చి జీడిపప్పులు. ఓకే అండి, ఇప్పుడైతే ఇది కాసేపు మనకు నానింది కదా, ఇప్పుడు చుట్టేసుకుందాం మనం. ఇంకా చూడండి, ఇట్లా తీస్తే మనకి ఇట్లా చుడితే ఇట్లా ఉండ రావాలి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయినట్టు. పక్కన పెట్టు, అంటే కలపడానికి కాదు, ఉండ రాకపోతే తడుపుకోవచ్చు.
కలపరు అందులో. ఇవి
అవి కలపడం అంటే పెట్టుకొని చుట్టేయడం.
పైన అద్దుతారు.
ఇంకా
ఏంటి ఒక్కొక్క వద్దు, వేసి కలిపేద్దాం అక్క.
కలిపేయాలి.
కలిపేస్తే లోపలికి వెళ్ళిపోతాయి కదా,
వెళ్ళిపోయినా పర్లే, ఏం కాదు లే.
అప్పుడు పంటికి తగులుతాయా?
పంటి తగలపోయినా.
కొద్దిగా లేకపోతే అమ్మగారికి మటుకు విడిగా పెట్టుకోవా కొన్ని.
ఇంకెందుకు?
కొద్ది పాలేద్దాము కొద్దిగా.
వద్దు, అవి తగిలితే కలిపేస్తారు అంతే. ఆహా, చేత్తో చుట్టేటప్పుడు రాసుకుంటే సరిపోద్ది. తీయ ప్లేట్ అడ్డం.
ఉమ్.
ఓకే.
కలర్ఫుల్గా వచ్చింది.
ఇక్కడ పెట్టా గిన్నె.
అక్కడ
ఇక్కడ పెట్టి అందరూ చెయ్యి ముంచేసి
చచ్చిపోతాడు వేడికి, ఇంత వేడిగా ఉంది.
చల్లారలేదా?
చల్లారిపోద్దులే.
కొద్దిగా వేడిగానే ఉన్నా.
చిన్న చిన్న చెయ్యి, నువ్వు అంతంత చేస్తే 40 అవ్వవు.
అవుతాయి ఎందుకు? ఏంటి సినిమా చూస్తున్నారు ఇక్కడ? బాగానే ఉంది.
ఉండ కొద్దిగా నాకు ఇదవ్వాలేమో అనుకుంటున్నా, పాలు కొద్దిగా పొయ్యాలేమో అనుకుంటున్నా.
పాలు పోయకూడదు అందులో,
మెత్తగా అయిపోద్ది అప్పుడు అమ్లక్కి రవ్వ లడ్డూలు అవుతాయి.
తడుపుకోవాలి. ఉండ రాలేదనుకో
చెయ్యి ముంచుకోవాలి, పాలల్లో ముంచి తిప్పాలి.
ఏంటి అంత అంత చేస్తే చాలవేమో.
సరిపోతే ఇలా చెయ్యండి.
ముగ్గురు ఒకటే సైజ్ చేయండి, ఒక్కొక్కరు ఒక సైజ్ చేయొద్దు.
మరి నా చెయ్యి ఇంతే ఉందిగా,
అవును, నువ్వు కొంచెం ఎక్కువ తీసుకో.
ఉండదు అవ్వట్లేదుగా ఇది.
అయిపోయింది కాదు,
ఇప్పుడు నేను చేయలేను.
పడుకో అయితే.
కాల్చినాయి
కాలుతున్నాయా?
బాగా వచ్చింది. నాకేంటి ఎంత మంచి వచ్చింది.
చెప్పాగా అందరూ సంజీవరాజు అవ్వలేరని.
నేను ఆగు వచ్చింది. ఇదిగో
పావలా ఉండి
ఒకళ్ళు పావలా ఉండవు, ఒకళ్ళు అర్ధ రూపాయి ఉండవు, ఒకళ్ళు 2 రూపాయలు ఉండవు చేయమాకండి.
సంజయ్ సువర్ణక్క కూడా అంతే వచ్చింది. మా ఇద్దరి కరెక్ట్ సైజు, నీ పెద్దవి అవుతుంది చూడు.
అమ్మ కొంచెం కనబడాలమ్మా ఉండ.
చాలులే అలాగా పెడితే.
చాలు, నువ్వు పెద్ద చేస్తున్నావు, చిన్న చెయ్యి. నువ్వు చేసిన అమ్మగారికి పెడతావు.
పెట్టు. ఈ సైజ్ చేయండి, మరీ చిన్న వద్దులే.
అక్క ఈ సైజ్ చాలా అక్క.
నీ చెయ్యి పట్టట్లేదు.
మా చెయ్యి పట్టినంతే పట్టుకుంటాం.
పర్ఫెక్ట్గా వచ్చినాయి రవ్వ లడ్డూలు కదా.
ఇది
ఏ రేపు తినాలి, ఇప్పుడు తింటే మనకు టేస్ట్ తెలియదు.
ఎంత పెద్దది అనవసరం నాకు తెలిసి, ఆ సైజ్ సరిపోతుంది.
మేం చేసే కరెక్ట్, నువ్వు తగ్గించు.
వాళ్ళు చేసింది కరెక్ట్ సైజ్. అంటే ఈ సైజ్ చేయొచ్చు కానీ మన క్వాంటిటీ సరిపోవాలి కదా జనాలకి.
చెయ్యొచ్చు కానీ అలా ఉంటేనే కనిపించిద్ది. కానీ కానీ ఇప్పుడు
అది ఎంత అందంగా ఉన్నాయి చూడు లడ్డూలు.
హనీ చేసింది దొంగ టింకరగా చేసింది.
మేము అంకటే ఉన్నామా?
ఇదే నీది?
అది సాస్ ఇది.
అది సువర్ణ అక్క కాదు, ఇది నాది.
నీదే అయితే వంక టింకరగా ఉంది.
నీదేలే బాగుందిలే.
నీదేలే.
నాది బాగుంది.
నీదే బాగుంది.
అయితే రెండు లడ్డూలు అమ్మగారు లడ్డూలు పక్కన పెట్టండి.
ఇష్టమైన లడ్డూలు అయ్యి. చూడు ఎంత పర్ఫెక్ట్గా చేశాను.
నువ్వు పాలు ఎక్కువ తడిపేస్తా.
వాళ్ళు ఎక్కువ వేసి చేసేస్తుంది.
లడ్డు కావాలా, పాలు అవ్వకుండా లడ్డు కావాలా? ఆ పాలు పనికొస్తాయి పొద్దున్న టీ పెట్టుకోవడానికి.
ఇలా ఇలా పెట్టండి ముగ్గురు.
పనికిరావు ఇక.
లాస్ట్లో అందులో కలిపేస్తారు.
వచ్చింది ఒకే సైజు ఇప్పుడు.
నాది నీట్గా ఉంది.
ఇప్పుడు సాస్ని పెద్ద ఒకే సైజ్ వచ్చింది ముగ్గురు, మూడు సరిపోయినాయి ఇప్పుడు కరెక్ట్గా చేశారు.
నా లడ్డూలు పక్కన పెడతాను నేను.
వంకరగా ఉంటే నీదే, అందుకని పక్కన పెట్టుకుంటున్నావు వాళ్ళు అంటారండి.
నాది వంకర కూడా లేదు.
తర్వాత వంకరగా ఉన్నాయన్నీ నువ్వు చేసిన అంటారండి.
నన్ను అంటారు ఇంకా అందరూ వంకర లడ్డు చేసింది అంటారు.
మంచు ఫుల్గా పడుతుంది, మీరేం కనపడట్లేదు అసలు.
అటు చూడు ఒకసారి, అటు చూడు, కారు వస్తుంది ఇప్పుడు నీకు బాగా కనబడుద్ది. మంచి ఇటు
ఫార్చునర్ చూసుకున్నా.
పిల్లకి పాచనర్లో బాగా పెట్టినట్టుంది.
పెద్ద బండి అది ఏదో కానీ.
వెళ్ళకూడదు, తెలియదు, వెళ్ళిపోద్ది పాపం.
మరి ఇప్పుడే చేయాలి, రేపటికి వేయాలంటే అదే నాని అప్పుడు మనకి టేస్ట్ తెలిసిద్ది. అప్పుడప్పుడు చేస్తే బాగోదు, రవ్వ తిన్నట్టే ఉంటుంది.
పొద్దున పూట చేసినా ఆయన పొద్దున పూట టైం అంతా రావడానికి సరిపోద్ది.
అంత జనంలో అవ్వదు. ఇప్పుడు మనం ఇంత ముగ్గురు ఉన్నాం కాబట్టి.
ఖాళీగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఫ్రీగా చేస్తున్నారు. రేపు పొద్దున్న హడావిడిగా ఉంటుంది, తిరుగుతూ ఉంటారు, ఖాళీ ఉండదు జనాలు.
పెరిగిందా సైజు?
ఏ 4 లడ్డూలు చేసింది, మేము చూడు ఎన్ని చేసాం.
5.
అది పక్కన పెట్టుకుంటుంది అందుకని.
దా. ఏమో తెలియదు మా మోహన్ అంది అది కాదు
అయిపోయిందా?
ఇగో లాస్ట్.
తెచ్చింది అదేనా పురుగులు పట్టిందని ఓపెన్ చెప్పినా తెలిసేది, ఓపెన్ చేయలేదు.
అమ్మాయి అమ్మాయి చిన్నది ఇది అలా ఇచ్చే అయిపోయి అయితే.
ఎన్నైనాయి?
56 లడ్డూలు అయినట్టున్నాయి.
ఎంత? 56.
ఎంత ఎంత వేసారు ఇందులో?
ఏంటిది?
రవ్వ.
రవ్వ కేజీ పంచదార కేజీ, 50 గ్రాములు జీడిపప్పు, 50 గ్రాములు కిస్మిస్లు,
ఉమ్.
10 గ్రాములు యాలక్కాయలు, కేజీ పంచదార చెప్పాగా, ఒక ప్యాకెట్ పాలు,
ఉహుం.
నెయ్యి.
నెయ్యి 150 గ్రామ్స్ వేసా నెయ్యి.
100 గ్రాముల నెయ్యి పట్టిద్దా? ఉహుం. ఒక ఎండు కొబ్బరి చెప్ప, పచ్చి కొబ్బరికాయ.
ఇబ్బా ఎంత బాగుందో చూడు, క్యూట్గా ఉంది చూసా.
పెడతా.
పాలు పేసేదానికి పిలుచుకొచ్చింది వెళ్ళి
ఏం పెట్టావు గిన్నె దానికి?
పాలు. నువ్వు ఇటు వచ్చే
ఎన్నైనా 50?
మొత్తం రవ్వ లడ్డూలన్నీ హనీనే చేసింది కానీ హనీని మాత్రం ఎవరు గుర్తించట్లా. సైలెంట్గా పక్కకు వచ్చేసి కిచెన్ శుభ్రం చేసుకుంటుంది. అన్ని అంత కష్టపడి రవ్వ లడ్డూలు చేసిన తర్వాత కూడా.
అని చేసిన రవ్వ లడ్డూలు పాలు పోసేసి ఇదిగో చూడు, మేము చేసిన ఇగో తీసినా కూడా అంటుకోవాలి కనీసం దానికి.
అవి పొద్దునగా మొత్తం ఆరిపోతాయి, ఏం కాదు.
సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది టాస్క్. పసందైన వంట.
ఇంకోసారి గులాబ్ జాములు పెట్టుకుందాం.
చచ్చిపోతాం అప్పుడు. అవి అస్సలు అవ్వవు.
అవి కూడా బిజీ.
ఐసింగ్ సింపులే అయ్యి.
ఈసారి భోజనం గులాబ్ జామున్ ఏది కష్టమైందో తెచ్చుకొని ఏది
ప్రతిష్ట చేద్దాం లేకపోతే నెయ్యి కూర్చుంది.
2 ప్యాకెట్లు తెస్తే సరిపోతుంది.
ప్రతిష్ట చేద్దామా?
చెయ్యొచ్చు. అంటే రసం తక్కువగా క్లీన్ చేసేసుకుంటే అది అలా వేసేస్తారు. చిన్న గిన్నెలు తెచ్చి చిన్న చిన్న రెండు చేసిన ప్రతిష్టకి అర్పణలు ఇస్తానన్నావుగా, అప్పు చెప్తానన్నావు.
వేసేది 2 ప్యాకెట్లు తెచ్చేస్తే సరిపోతుంది. ఎండి శుద్ధ.
ఏది?
మళ్ళీ దీంట్లో పెట్టారా? దేంట్లో చేశారో దాంట్లోనే. అయిపోయింది, ఇంకెళ్దామా?
కొంచెం టీ పెడితే తాగేసి సరిపోదు.
టీ తాగితే ఇంకా నిద్ర పట్టదు.
టీ పెడితే ఇప్పుడు పాల ప్యాకెట్ ఎక్కడ ఉందా నీకు?
టైం ఆల్రెడీ 2 అయింది.
59 వచ్చినాయి లెక్కకు మరి.
ఇది చూడు ఎంత చిన్నగా ఉందో.
50 వచ్చినాయా?
ఫస్ట్ లడ్డు
59.
అక్కడ తక్కువ. ఇది కొద్ది తగ్గిస్తే పెద్దగా ఉన్నాయన్నీ ఇంకా
సరిపోయేది.
పెద్దగా ఉన్నాయని తగ్గిస్తే 60 అయ్యేది. ఇది అసలు చూడు పాలు పోసేసింది అందులో.
దాన్ని కొంచెం తీసి రెండు చెయ్యి. ఇప్పుడు ఏమైంది?
వద్దు,
పద. ఇంకా ఇది ఎక్కడ పెట్టాలి?
వంటగదిలోనే
పెట్టేసి వచ్చి డ్రమ్ ఎందుకు?
డ్రమ్ము పట్టుకో, డ్రమ్ము
రమ్మొద్దు, కింద పెట్టి గబుక్కున్నాను తనినా చేసిన.
ఇది మొత్తం పొయ్యి మీద పెట్టే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది. మరి టైం ఎంత అయిందో ఏమో, 1:30 అయిందో ఏమో. ఇంక ముగ్గురు లడ్డూలు అయితే చుట్టేసాము. ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం లోపలికి. ఇంకా కాసేపు అయితే ప్రేయర్ చేసుకుని ఇంకా పడుకొని పోతాం. మళ్ళీ పొద్దున్నే లగాలి, వంటలు ఉన్నాయి. మరి వాళ్ళకి వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.